వాళ్ళు వీటి కోసమే వెయిట్ చేస్తున్నారు నీకెలా తెలుసు రిక్షా వాళ్ళు చెప్పాడు సార్ ఓ మరి వాళ్ళు వచ్చారా వాళ్ళు వచ్చేదాకా మనం ఒకటవా సార్ అర్జెంట్ గా వెళ్ళి లోపల పెట్టేసారు సార్ ఆడమగా కలిసి ఉంటేనే కదా బ్రోతల కింద అరెస్ట్ చేయాలి ఆ మాత్రం తెలీదా నీకు పొరపాటు అయిపోయింది సార్ సార్ మన మగవాళ్ళు ఒక పది మందిని లోపల పెట్టించేస్తాను సార్ ఆర్ యు మ్యాడ్ దిస్ ఈస్ యువర్ థర్డ్ మిస్టేక్ సారీ సార్ ఏదో ప్రమోషన్ పతకాల తాపత్రయంలో చిన్న మిస్టేక్ జరిగిపోయింది ఈ రోజు నుంచి నిన్ను డీ ప్రమోట్ చేస్తాను వాళ్ళ నుంచి నువ్వు హెడ్ కానిస్టేబుల్ నిన్ను ఎస్ఐ గా ప్రమోట్ చేస్తున్నాను సార్ థ్యాంక్ యూ సార్ రిలీజ్ దాం అలాగే సార్ అలాగే సార్ అలాగే సార్ ఏంటి నిలబడ్డావు తాడు చుట్టులాగా వాళ్ళ రిలీజ్ చేయిదే ఎందుకు థ్యాంక్ యూ చెప్పక్కర్లేదు

నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను పుట్టెడి పూలు ఎందుకని నా మాట విన్నారా ఇప్పుడు చూడండి మన మూలంగా బాలు కూడా అవమానం పాలయ్యారు పుట్టెడి పూలు వద్దంటే ఏదో మాట వలసి కన్నా అనుకున్నాను కానీ అప్పుడే గట్టిగా వద్దని నేను మాత్రం తీసుకొచ్చేవాడి ఏంటి పది మంది చూస్తుండగా పోలీస్ పైన ఎక్కించారు నేనేం చేసిన వాళ్ళలాగా సెల్లో పెట్ట చ ఇట్ ఇన్సల్ట్ రేపీ ఎలా తలెత్తు మనం అయినా నేను తెచ్చిన పూలతో మనం హ్యాపీగానే గడిపాం నువ్వు నీ ఫ్రెండ్స్కి ఇచ్చి హ్యాపీగా ఫీల్ అయ్యే ఇప్పుడు అయితే ఇన్సల్ట్ జరిగిందని తప్పు అంత నాది అంటున్నావు తప్పు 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 అంటున్నారు తప్పు మీది కాక నాదా మీరు బుట్టడు పూలు తీసుకురాకపోతే ఈ ఇన్సిడెంట్ ఇన్సల్ట్ సరిగదా ఇప్పుడు తెలిసింది నీ మస్తం ఫ్రెండ్ ఆయనకి అంత ఉన్నప్పుడు నన్ను పిలవడం దేనికి వెళ్ళి ఆయనే పిలు పల్లె మీరు ఎలా సర్వ్ చావడా నాస్కొడరు గుర్కినా ఇది ఏదో చావాలని చూస్తున్నట్టు ఒరే నువ్వు వెళ్లి సపనాలి చెప్పరా అక్క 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 ఏంటి మీకు ఒక పిల్ల రోడ్డు మీద సూసైడ్ చేసుకోబోతుంది మేమిద్దరం పోట్లాడుకున్నావని నువ్వు చచ్చిపోవటాన్ని ట్రై చేసావా అలా చేయడం తప్పు కదా రాసి అయ్యా గారు పిలిచారా కూర్చో అవునే మీ మహిళా మండలి ఫ్రెండ్స్ ఎవరు వస్తున్నారు రాలేదండి ఇంకా వస్తున్నారండి వస్తున్నారండి ఎలా కుదురుతాయి టైం ఏంటి టైం ఏంటి అంటే తెలియదా అదిగా వచ్చేసారండి రండి రండి నేను చెప్పినగా మా ఆయన హిట్లర్ అని ఈనే నమస్తే అండి నమస్తే నమస్తే కూర్చోండి కూర్చోండి అయ్యగారు గారు వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ ఈమె మహిళా మండల ప్రెసిడెంట్ ఈమె ట్రెషరర్ ఆమే సెక్రటరీ మీరందరూ కలిసి మాట్లాడండి నేను ఇప్పుడు వస్తాను ఓకే కూల్ డ్రింక్స్ తీసుకురా సరేనండి వీళ్ళ మా దాసి మీ గురించి చెప్పిందండి మీకోసం నేనేం చేయాలి ఈ రోజు మహిళా దినోత్సవం అండి ఈవినింగ్ మీటింగ్ కి మిమ్మల్ని ఇన్వైట్ చేయాలని వచ్చాం ఆడవాళ్ళ మీటింగ్ మొగాళ్ళు అమ్మా మహిళల గురించి మహిళలు చెప్పుకుంటే బాగుండదు కదండి అవునులేండి మన చెప్పుతో మనమే కొట్టుకుంటే బాగుండదు కదా మీరు చాలా ముక్కుసుడుగా మాట్లాడతారండి నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో తప్పే ఉందండి అందుకే మీలాంటి వాళ్ళు మహిళల గురించి మాట్లాడితే మహిళల గౌరవం పెరుగుతుంది వెరీ గుడ్ కాకపోతే సాయంత్రం నాకు ప్రోగ్రామ్ ఉందమ్మా దాసి అయ్య గారు మంత్రిగా నాకు సలహా చెప్పు సాయంత్రం నేను ఆ ప్రోగ్రామ్ వెళ్ళాలా ఒక మంత్రిగా సలహా చెప్పాలంటే కాన్ఫరెన్స్ కంటే మహిళా మండల మీటింగ్ ముఖ్యం ఓహో రిక్వెస్ట్ ఆర్డర్ దాసిగా రిక్వెస్ట్ అండి మంత్రిగా ఆర్డర్ ఇస్తున్నాను సరే అయితే నీ ప్రోగ్రామ్ ఏంటి నేను మెంబరేగా తప్పేదేముంది తప్పకుండా సాయంత్రం వస్తారండి డ్రింక్స్ తీసుకోండి ఫ్రీ ఈనాటి మన అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ప్రముఖ పారిశ్రామికవేత్త హిట్లర్ గారు పెద్ద మనసుతో అధ్యక్షులుగా వచ్చినందుకు వారికి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మన హిట్లర్ గారు కోటీ సరే బట్లర్ కన్నా నిరాడంబరంగా బ్రతికే వ్యక్తి అటువంటి గొప్ప వ్యక్తిని మన మహిళలకు సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను నా ప్రియమైన మహిళలవా మీ అందరికీ తృప్తిగా నమస్కారం చేస్తున్నారు మీ అందరికీ నేను ఇచ్చే సందేశం ఒక్కటే ఆడది పెద్ద బండ లాంటిది చూసారా మీరందరూ నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు బండరాయి పునాదిగా వాడుకోవచ్చు రోలుగా చెక్కోవచ్చు ఆఖరికి దేవతామూర్తిగా చిత్రీకరించుకోవచ్చు మన పూర్వీకులు ఏం చెప్పారంటే కార్యేషు దాసి అన్నారు అంటే ఆడ ఇంట్లో బట్టలుతుకుతూ అంటు తవ్వుతూ బాత్రూములు క్లీన్ చేసుకుంటూ దాసిలా బతకాలన్నమాట కరణేశు మంత్రి అంటే చెత్త చెత్త సలహాలు ఇవ్వకుండా మంచి మంచి సలహాలు ఇస్తూ పక్కనే ఉండాలన్నమాట ఓ జేష్ మాత అంటే డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలు చేస్తూ తల్లి బిడ్డకు తినిపించినట్టు తినిపించాలన్నమాట చైనేష్ రంభ అంటే ఆ తర్వాత రంభలా తయారై బెడ్రూమ్ లోకి రావాలన్నమాట నేను ఇది పాటిస్తున్నాను మీ మొగుళ్ళను కూడా ఇది పాటించమని సలహా ఇస్తున్నాను నేను ఇచ్చే సందేశం ఇది ఒక్కటే అంటే ఏంటండి ఆడది చెప్పు కింద చెప్పు కింద తేల్లో బతకాలని నేను అంటాను డైరెక్ట్ గా చెప్పులో బతకాలంటాను అంటే పని మనిషి పనిచేయాలి మళ్ళీ నీ పక్క మీదకి రావాలా

తమ్ముడు జాగ్రత్తగా చూసుకో నేను కాపడం పెట్టడానికి వేట తీసుకొస్తాను అలాగే ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అను ఆ బ్లాక్ మనీ ఎక్కడ పెట్టావా చెప్పవా బావా నీ అమ్మ ఇప్పుడు నేనున్న పరిస్థితి ఏంటి నీ మీడియా ఇంటర్వ్యూ ఏంటరా ఏంటి లేకపోతే నేను డైరెక్ట్ గా కోమలోకి వెళ్తాననుకున్నావా ఏంటండి పాపిస్టు మాటలు అంతా మాట్లాడుతున్నాను పాపిస్టు మాటలు కొట్టారండి నువ్వేదో కరణేశ్వ మంత్రం అని నీ సలహా అని బాబా మీటింగ్ కెళ్ళి తన్నులు వచ్చాడు తన్నులు తినడమే కాదు తమ్ముడు నేను లేకపోతే చంపేసేవాడు కానీ అక్కయ్య మొత్తం మీద లేడీస్ లో సంచలనం చెప్పి అరే మీ ఇద్దరు వరుస చూస్తుంటే ఏదో గూడు జరుగుతున్నట్టుందిరా అరే బామర్తి అసలు నువ్వు మీటింగ్ ఎందుకు వచ్చావురా మా అక్కయ్యా నువ్వు మహిళా సంఘం మీటింగ్ వెళ్తున్నావని చెప్పింది సంతోషించి వచ్చావా కాదు బావా అక్కడ నువ్వు మాట్లాడే మాటలకి మహిళలు నిన్ను క్యారెట్ గా కుమ్ముతారని తెలిసి నువ్వు కాపాడదాం వచ్చాను బావా ఏమండి ఏమండి ఇప్పుడైనా నా మాట వినండి ఇక్కడి నుంచి మీ సిద్ధాంతాలు మార్చేయండి నేను చచ్చినా సరే నా సిద్ధాంతాలు నేను మానుకోను బాబా చస్తే చచ్చావు గానీ ఆ డాక్యుమెంట్లు క్యాష్ ఇచ్చి చావు బావా ఇప్పుడు ప్రాపర్టీ విషయాలు అవసరమా మీ బావ రెస్ట్ తీసుకోవాలి నువ్వు వెళ్ళు సరే నువ్వు చెప్పావు కాబట్టి నేను ఇక్కడి నుంచి నిష్క్రమిస్తున్నా ఏమండి ప్రాపర్టీ బ్లాక్ మనీ ఐ విల్ కమ్ బ్యాక్ అమ్మో ఇది ఎక్కడ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ నాకు దాపురించింది